Hello friends, welcome back to my channel. Shravana మాసం వచ్చేస్తుంది కదా. శ్రావణ మాసంలో అమ్మవారికి మంగళవారం నోములని, వరలక్ష్మి వ్రతమని మనం చేసుకుంటూ ఉంటాం కదా. ఇలాంటి నోముల సందర్భంగా అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి చలిమిడిని మనం నైవేద్యంగా అందిస్తూ ఉంటాం కదా. అలాంటి సాంప్రదాయబద్ధమైన చలిమిడి ఎలా తయారు చేయాలో ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. చలిమిడి తయారీ విధానం తెలుసుకునే ముందు don't forget to like, share and subscribe to my channel. ఈ చలిమిడి అనేది కేవలం నోములు వ్రతాలకు మాత్రమే కాదండి, మనము మన ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడు, ముఖ్యంగా అమ్మాయి పెళ్లి జరిగినప్పుడు, అమ్మాయిని అత్తవారింట్లో దిగబెట్టేటప్పుడు కానీ, లేదంటే అమ్మాయి కడుపుతో ఉన్నప్పుడు కానీ, లేదంటే ప్రసవం అయినప్పుడు కానీ, బిడ్డతో అత్తవారింటికి పంపించేటప్పుడు కానీ, ప్రతి సందర్భంలో కూడా మనము అమ్మాయితో పాటు సారెగా చలిమిడిని కంపల్సరీగా మనము పంపించాల్సి ఉంటుంది. చాలామందికి చలిమిడి తయారీ విధానం తెలిసి ఉండకపోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం దీన్ని తయారు చేసేసుకోవచ్చు. బయట కూడా స్వీట్ షాప్లో చలిమిడి ఈ రోజుల్లో తయారు చేస్తున్నారు, కానీ మనం ఇంట్లో చేసుకుంటేనే దాని రుచి చాలా బాగుంటుంది. అంతేకాదు, నైవేద్యంగా చేసేటువంటివి ఇంట్లో తయారు చేసుకోవడమే ఎప్పుడూ ఆనవాయితీ కదా. సో ఫ్రెండ్స్, చలిమిడి తయారీ విధానం చూసేద్దామా మరి. చలిమిడి తయారీ కోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను, త్రీ ఫోర్త్ కప్ బెల్లం తురుము, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు. ఇలా చిన్న ముక్కల్లాగా నేను ఎండు కొబ్బరిని కట్ చేసుకున్నాను. ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలు మాత్రమే వాడాల్సి ఉంటుంది, ఎండు కొబ్బరి పొడి పనికిరాదు. అలాగే త్రీ స్పూన్స్ ఘీ తీసుకున్నాను. ఇక ఎలాచీ పౌడర్ మనం చలిమిడి తయారు చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. సో నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దామా. చలిమిడి తయారీ కోసం ఇలా మందంగా ఉండేటువంటి బాణలు మనం ఒకటి హీట్ చేసుకోవాలి. ఎందుకంటే అడుగంటకుండా ఉండాలి ఇది, కాబట్టి లోపల కొంచెం మందంగా ఉండేటువంటిది అయితే బాగా చక్కగా వస్తుంది మనకి చలిమిడి. ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కింది. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో మనం ముందుగా తీసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని కొంచెం వేసి వేయించి పెట్టుకోవాలి నెయ్యిలో. ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం కలర్ టర్న్ అయ్యి రెడ్ కలర్కి వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు మనకి ఇవి పర్ఫెక్ట్గా వేగిపోయినాయి. ఇవి మనం వేరే కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా తురిమి ఉంచుకున్న బెల్లాన్ని వేసాను. అలాగే వన్ ఫోర్త్ కప్ వాటర్ కూడా యాడ్ చేశాను.
ఇప్పుడు చూసారు కదా, బెల్లం మనకి ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదు. మనం ఇలా జస్ట్ ఇలా గరిటెతో ఇలా జార్చినట్టు చూస్తే మనకి చివర్లో కొంచెం జస్ట్ స్ట్రింగ్ లాగా వస్తుంది కదా, అలా వచ్చేస్తే ఇంకా మనకి సరిపోయినట్టే పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనం ఇందులో రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకుందాం. రైస్ ఫ్లోర్ వేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారుగా, మనకి ఇక్కడ ఇలాగా గట్టిగా వచ్చేసింది. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఎలాచీ పొడి వేసాను. అలాగే మిగిలిన ఘీ అంతా కూడా మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది chalimidi. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. మనం ముందుగా వేయించుకున్నాం కదా నేతిలో ఈ ఎండు కొబ్బరి ముక్కలు కూడా నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ సర్వింగ్ బౌల్లో నేను కొంచెం అడుగున ఘీ రాశాను. దీనిలోకి మనం తీసుకుందాం. చల్లారిన తర్వాత మనం దీన్ని కావాలంటే ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవచ్చు, లేదంటే మీకు ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు, లేదా అలాగా ముద్దలాగానే కూడా ఉంచేసుకోవచ్చు. ఇక్కడ chalimidi రెడీ అయిపోయింది మనకి. కాజుతోటి నేను గార్నిష్ చేసేసాను. దీన్ని మనము తాంబూలాల్లో సర్వ్ చేయాలంటే చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అమ్మవారికి అయితే మనం ఇలాగే నైవేద్యం పెట్టేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ chalimidi తయారు చేయడం చాలా సింపుల్ అండ్ ఈజీ. దీన్ని మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ చలిమిడిని నివేదించండి. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందండి. Don't forget to like, share and subscribe to my channel. Bye friends.